హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను మంగళగిరిలో ఉన్నాను. మంగళగిరి అనగానే అందరికీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుర్తొస్తారు కదా. ఆ పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడికి వచ్చే భక్తుల కోసం పూర్తి శాకాహార భోజనం ఎక్కడ దొరుకుతుంది అని చాలామంది అయితే నన్ను కామెంట్లో అడుగుతున్నారు. అందుకే మంగళగిరిలో మంచి వెజిటేరియన్ మీల్ దొరికే ప్లేస్కి అయితే ఈరోజు మిమ్మల్ని తీసుకొచ్చాను. అదే మంగళగిరి టెంపుల్ పక్కనే ఉన్నటువంటి మహాలక్ష్మి మెస్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ మహాలక్ష్మి మెస్లో భోజనం రుచి చూసొద్దాం రండి. మంగళగిరిలో ఉన్నటువంటి మహాలక్ష్మి మెస్లో ప్రస్తుతం నేనున్నాను. అసలు ఈ మహాలక్ష్మి మెస్లో ఎలాంటి ఐటమ్స్ ఉంటాయి తెలుసుకుందాం. అక్క నమస్తే అక్క, ఏం పేరు అక్క మీ పేరు?
నమస్తే అండి. మౌనిక అండి.
మౌనిక గారు. మౌనిక గారు, అసలు ఏమేమి ఉంటాయి ఈ మహాలక్ష్మి మెస్లో, ఏంటి ఇక్కడ స్పెషాలిటీ? చాలామందిని అడిగాను నేను, అసలు మంగళగిరిలో ఎక్కడ బాగుంటుంది, టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ అడుగుతున్నారు అంటే మీ మెస్ పేరు ఎక్కువగా చెప్పారు. సో ఏంటి మీ మెస్ స్పెషాలిటీ?
మా మెస్ స్పెషాలిటీ వచ్చి ఓన్లీ వెజ్.
వెజిటేరియన్, పూర్తి శాకాహార భోజనం.
పూర్తి శాకాహార భోజనం ఇది.
ఓకే అండి.
ఇక్కడ నాన్ వెజ్ అనేది ఉండదు. చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడే వచ్చి ఫుడ్ తిని వెళ్తారు.
ఓకే అండి. ఓకే, అంటే రెగ్యులర్ మీల్స్ ఏనా?
Regular meals.
ఏమేమి ఉంటాయి?
Normal curries ఉంటాయి, ఫ్రైస్ ఉంటాయి, మీల్స్ ఉంటుంది. సిట్టింగ్ ఉంది, ప్లస్ కర్రీ పాయింట్ ఉంది.
కర్రీ పాయింట్ కూడా ఉంది.
ఉంది. నైట్ వచ్చేసేటప్పటికి నైట్ పార్సిల్స్ ఉంటాయి, నెక్స్ట్ కర్రీ పాయింట్ ఉంటుంది.
ఓకే అండి. ఓకే,
మాది వచ్చేటప్పటికి 15 ఇయర్స్ అబోవ్ ఉంది.
15 years above అయింది.
15 ఇయర్స్ అబోవ్ ఉంది సర్వీస్.
ఓకే అండి. ఓకే, అంటే పూర్తి ఇంటి తరహా భోజనం అంతే.
ఇంటి తరహా భోజనం అండి. ఓన్లీ ఇక్కడ లేడీసే ఉంటారు, జెంట్స్ కూడా ఎవరు ఉండరు. మొత్తం కర్రీస్ రెడీ చేయటం కానీ సప్లై కానీ ఏదైనా ఓన్లీ లేడీస్. అది మొత్తం లేడీసే.
అది అంటే మొత్తం అంతా లేడీస్ చేతుల మీదనే నడుస్తుంది.
ఓకే అండి.
అదే.
ఓకే. సతీష్ గారు అంటే మీ హస్బెండ్ అండి.
హస్బెండ్.
ఆయన జస్ట్ పర్యవేక్షణ అంతే, వంట చేసేది, వడ్డించేది, మొత్తం ఇక్కడ పార్సిల్ కూడా మీరే చేసేస్తున్నారు టకటక.
ఆ! ఆ! మొత్తం ఆ! ఆ! మొత్తం లేడీసే ఉంటారు.
ఓకే అండి.
అదే.
ఓకే, సరే అండి. సరే.
చాలా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడే ఎక్కువ అడిగి చుట్టుపక్కల వాళ్ళని కూడా తెలుసుకొని ఇక్కడికే వస్తూ ఉంటారు.
ఇక్కడికి వస్తుంటారు.
అవును.
అంటే ఈ ఊరు వాళ్ళు మాత్రమే కాకుండా బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా.
ఆ! బయటోళ్ళు చాలా దూరం నుంచి వస్తారు. తెలంగాణ, బెంగుళూరు, చెన్నై దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు.
ఓకే. ఎంతండి ఒక మీల్ కాస్ట్ ఎంతండి?
మీల్ వచ్చేటప్పటికి ఫుల్ వచ్చేసేటప్పటికి 120.
120.
ప్లేట్ వచ్చేటప్పటికి 100. పార్సిల్స్ అయితే 150 ఇద్దరికొచ్చిద్ది. 100 అయితే ఒకళ్ళకొచ్చిద్ది.
ఓకే అండి, రీజనబుల్లే.
ఆ! ఆ!
అంటే జస్ట్ 120 రూపాయలు ఫుల్ మీల్స్, అంటే ఎంత కావాలంటే అంత పెడతారు.
రీజనబుల్. అంతే. ఆ! అన్‌లిమిటెడ్.
ఓకే అండి. ఓకే ఓకే.
అది.
మంగళగిరిలో మంచి టేస్టీ మెస్ ఈ మహాలక్ష్మి మెస్ అనమాట. ఈ మెస్ వచ్చి మన టెంపుల్ పక్కనే ఉంటుంది. అంటే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ పక్కనే దక్షిణ గాలిగోపురం రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోనే ఈ మహాలక్ష్మి మెస్ ఉంటుంది. యాక్చువల్గా వీళ్ళదైతే 18 ఏళ్ళ నుంచి ఇక్కడ హోటల్ ఉండేదట, కొంచెం ముందుకు ఉండేదట. బట్ ఇక్కడికి వచ్చి అంటే టెంపుల్ పక్కకి వచ్చి 1 year అవుతుందట. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే పూర్తి శాకాహార భోజనం, పూర్తి ఇంటి తరహా భోజనం. ఇక్కడ వంట చేసేది వడ్డించేది కూడా అందరూ మహిళలే. అంటే పేరుకే సతీష్ గారు ఇక్కడ ఓనర్ అయినా కానీ మ్యాక్సిమం వాళ్ళ మిస్సెస్ చూసుకుంటారు. అలాగే ఇక్కడ వర్కర్స్ కూడా అందరూ మహిళలే ఉండడం వల్ల ఆ చేతి వంట మహత్యం అయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది. చక్కటి భోజనం, చాలా సింపుల్ మెనూ ఉంటుంది. మనం కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక అంటే పులిహార ఒకటి ఇస్తున్నారు, ఫ్లేవర్డ్ రైస్, అట్లాగే మనకి ఒక గుజ్జు కూర, ఒక పచ్చడి, గోంగూర పచ్చడి, ఒక ఫ్రై, పప్పు కాంబినేషన్ ఏదో ఒకటి ఉంటుంది, టమాటా ఈరోజు, అలాగే సాంబారు, రసము, మజ్జిగ పులుసు. ఇక్కడ ఈ మజ్జిగ పులుసు కూడా చాలా బాగుంటుందట. అలాగే ఇక్కడ పచ్చడి పొడి కూడా ఉంటుంది మనకి. కర్రీ పాయింట్లో అయితే ఇంకా ఇక్కడున్న కర్రీల కంటే కూడా ఇంకొంచెం ఎక్కువే కర్రీస్ కూడా ఉంటాయి. అంటే ఫ్రైలు ఇంకో 2-3 రకాలు ఉంటాయి, కర్రీలు ఇంకో 2 రకాలు ఉంటాయి. కర్రీ పాయింట్ వచ్చేవాళ్ళు కొంచెం చాయిస్ ఎక్కువ కోరుకుంటారు కాబట్టి అక్కడ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా మ్యాక్సిమం ఇట్లా సింపుల్ భోజనం ఉంటుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్, కేవలం 120 రూపాయలు ఈ భోజనం. లేదు 120 ఫుల్, మనం ఫుల్ మీల్స్ తినలేము, సింపుల్గా తిందాం అనుకుంటే కనుక కేవలం 100 అంటే 100 రూపాయలే అనమాట. చక్కగా నెయ్యి కూడా ఇస్తారు, మంచి కాచిన నెయ్యి. ఈ నెయ్యి వేసుకుని మనం ఆ పప్పులో కానీ కొన్ని కాంబినేషన్లో గోంగూరలో కానీ వేసుకుని తింటే అదిరిపోద్ది. మంచి గడ్డ పెరుగు కూడా, పెరుగు చూడండి ఎంత తిక్కుగా ఎంత గడ్డగా ఉందో, మంచి పెరుగు కూడా ఇక్కడ ఇస్తారనమాట. అంటే సింపుల్గా వెరీ రీజనబుల్ బడ్జెట్లో, అంటే కేవలం 100-120 రూపాయల్లో ఇక్కడ భోజనం ఉంటుంది. వీళ్ళ మెస్ కూడా ఒక ఇంటి తరహా, అంటే వీళ్ళ భోజనం మాత్రమే కాదు ఇంటి తరహా మెస్ కూడా, అంటే మొత్తం పూర్తి ఇల్లే ఇది. బ్లాక్స్ కింద అంటే గదులు ఉంటాయి, ఆ గదుల్లోనే చక్కగా సింపుల్గా టేబుల్స్ వేసి ఈ పూర్తి శాకాహార భోజనాన్ని అయితే సర్వ్ చేస్తారనమాట. సో టేస్ట్ అయితే చేద్దాం. మంచి క్యారెట్ తురుమ వేసి మంచి తాలింపులు వేసి ఈ పులిహోర అయితే చక్కగా తయారు చేశారు. గుడికి వచ్చిన వాళ్ళకైతే మాత్రం మంచి సింపుల్ మీల్ అనమాట. చక్కటి గోంగూర పచ్చడి, గుమగుమలు అదిరింది. మంచి పుల్ల పుల్లగా, మంచి కమ్మగా, ఆ ఉల్లిపాయ ఏమో ఆ పంట కింద పడుతున్నప్పుడు వచ్చే ఫీలింగు, ఆ నెయ్యి కమ్మదనం చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఈ పళ్ళు పచ్చళ్ళు కానీ బయట ఏం కొనరంట, వీళ్ళే ఇంటి దగ్గరే పట్టుకుంటారట. అంటే పక్కా హోమ్లీ ఫుడ్ అనమాట. డబుల్ కమ్మదనం, కమ్మగా పప్పు చాలా బాగుంది. కొంచెం ఫ్రై నంచుకుందాం, క్యాబేజీ ఫ్రై. అంటే ఇక్కడ తింటుంటే ఏదో మనం హోటల్లో తినట్లేదనమాట. ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ వంట చేసేదంతా మహిళలే కాబట్టి మ్యాక్సిమం ఇంటి తరహా ఆ టేస్టే ఫీల్ అవుతున్నాను. గుజ్జు కూర, చిక్కుడుకాయ, బా చిక్కుడుకాయ టమాటా నిజంగా మంచి కాంబినేషన్, బాగున్నాయి. ఇంట్లో మనం యూజ్ చేస్తుంటాం కదా ఈ వడియాలు, ఆ టైప్ వడియాలు. మంగళగిరి వచ్చి మంచి అంటే టెంపుల్కనే కాదు, ఏ పని మీద వచ్చినా కానీ మధ్యాహ్నం భోజనం టైంలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. మంచి ఇంటి తరహా భోజనం తిన్నా అన్న ఫీల్ ఖచ్చితంగా కలుగుతుంది అనమాట.
మజ్జిగ చారు ఇట్లా అంటుంటారు కదా, మజ్జిగ పులుసు. అన్నీ కూడా అంటే పప్పు కానివ్వండి, లేకపోతే గోంగూర పచ్చడి అయితే మాత్రం హైలైట్ ఉంది. గోంగూర పచ్చడి కానివ్వండి, లేకపోతే గుజ్జుకూర కానివ్వండి, సాంబార్ అవన్నీ చూస్తుంటేనే అర్థమవుతుంది. అన్నీ కూడా ఒక మంచి అథెంటిక్ టేస్ట్ అంటుంటాం కదా, అట్లాంటి ఫీల్తోనే ఇక్కడ ఫుడ్ అయితే ఉందన్నమాట. సో ఎవరైనా మంగళగిరి వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ పక్క రోడ్లో ఉన్నటువంటి ఈ Mahalakshmi mess curry point కూడా అవైలబుల్గా ఉంది. సో ఎవరైనా వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.